100 మంది కౌరవులు ఒకేసారి ఎలా పుట్టారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇది తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ధృతరాష్ట్రునికి భార్యగా గాంధారి దేవి శివుడిని పూజించి ఒక అరుదైన వరం పొందింది. అదే 100 మంది కుమారులను కలగాలని. మాసాలు గర్భవతిగానే ఉండింది, కానీ పాపం ఒక్క బిడ్డ కూడా పుట్టలేదు. ఆ సమయంలో కుంతికి ధర్మరాజు పుట్టిన వార్త విని గాంధారి తీవ్ర నిరాశ, కోపంతో తన గర్భాన్ని గుద్దుకుంది. అప్పుడు ఆ గర్భం నుంచి ఏమొచ్చిందో తెలుసా? ఒక భారీ మాంసపు ముద్ద, నిశ్చలంగా ఉన్న ఆకారం లేని ముద్ద. అక్కడికి వచ్చిన Vyasa Maharshi తన దివ్య దృష్టితో అన్ని వివరాలు తెలుసుకుని ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాడు. ఆ మాంసపు ముద్దను 101 భాగాలుగా ఛిద్రమ చేసి ఒక్కొక్క భాగాన్ని పిండాలుగా తయారు చేశాడు. అవి మంజీర జలంతో నిండిన ప్రత్యేకమైన కుండలలో వృత్త నియమాలతో మంత్రశక్తి భద్రపరచబడ్డాయి. అవి ఒక రకంగా నేటి టెస్ట్ ట్యూబ్లు, ఇంక్యుబేటర్లు లాంటి పద్ధతులు. 9 నెలల తర్వాత ఒక్కొక్క కుండలోంచి ఒక్కొక్క బిడ్డ పుట్టారు. మొదట దుర్యోధనుడు, తర్వాత దుశ్శాసనుడు, ఆపై మరో 98 మంది కౌరవులు. కౌరవుల జననం అనేది ఆనాటి మహర్షుల జ్ఞానానికి, దివ్య శక్తులకు నిదర్శనం. ఇది Vyasa Maharshi దివ్య దృష్టి, మంత్రశక్తి, యోగ శక్తి ద్వారా సాధ్యమవుతుంది.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.